ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. ఈరోజు భరతుడు పాదుకలను తీసుకొని వచ్చి అయోధ్యకు చేరుతాడు. అదేవిధంగా నంది గ్రామముకు ఉంటాడు. ఆ నంది గ్రామం ఉండి అక్కడ పాదుకలకు పట్టాభిషేకాన్ని వనరుస్తాడు. ఆ కార్యాన్ని మనము చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. చక్కని సామర్థ్యము గల మహాయశస్వైన భరతుడు మృదువైన గంభీరమగు ధ్వనిగల రథముతో అయోధ్యా నగరమును సమీపించి అందు ప్రవేశించెను. అచ్చట ఆ సమయమున పిల్లులు గ్రుడ్లగూబలు సంచరించుచుండెను. మానవుల ఏనుగుల కదలికలు ఆగిపోయెను. చిమ్మ చీకట్లు అలుముకొని ఉండుటచే కృష్ణపక్షపు రాత్రులయందువలె అయోధ్య శోభావిహీనమై ఉండెను. సహజముగా స్వీయ శోభలచే వెలుగొందుచుండేడి రోహిణి తన ప్రియపతియగు చంద్రుని రాహువు కబలించుటచే నిస్సహాయై కాంతిహీనమై ఉండునట్లు దివ్య ఐశ్వర్యములతో తులతూగుచుండేడి అయోధ్య తన ప్రభువైన దశరథ మహారాజును మృత్యువు కబలించుటచే దీనయై కలదప్పి ఉండెను. గ్రీష్మ తాపము యొక్క ప్రభావమున పర్వతము నుండి ప్రవహించేడి నదిలోని నీరు తగ్గిపోయి వేడెక్కియుండును. ఆ తాప ప్రభావమునకు తట్టుకొనలేక తీర జలములను ఆశ్రయించుచుండేడి పక్షులు అన్నియు విలవిలలాడుచుండును. తరిగిపోయిన ఆ నదీ జలములలో ఉన్న చిన్న పెద్ద చేపలు మొసళ్ళు ఆ వేడిని భరింపలేక ఆ నీళ్ళ అడుగుభాగమునకు చేరుచుండును. అట్లు కృషించి ఉండేడి నది వలె అయోధ్య శోభావిహీనమై ఉండెను. పొగలు లేకుండా పైకి ఎగచున్న జ్వాలలతో బంగారు కాంతులను వెదజల్లుచుండేడి అగ్నిశిఖ వలె అయోధ్య ఇంతకు ముందు చక్కగా శోభిల్లుచుండేడిది. కానీ పెరుగు పాలు మొదలగు ద్రవ్యములు హోమము చేయగా మంటలు ఆగి పొగ క్రమ్ముకొనుటచే నిస్తేజమై ఉన్న యజ్ఞాగ్ని వలె శ్రీరాముడు అడవుల పాలగుటతో దుఃఖముతో దీనమై ఉన్న అయోధ్య ఇప్పుడు వెలవెలబోవుచున్నది. మహాసంగ్రామమునందు కవచములు నుగ్గు నుగ్గు కాగా గజములు గుర్రములు రథములు దెబ్బతినగా ధ్వజములు విరిగిపోగా వీరులు నేల వ్రాలగా ఆపదలో చిక్కుకొన్న మహాసేన వలె ప్రభువును కోల్పోయిన అయోధ్య చిక్కుల పాలై ఉన్నది. ప్రబలమైన వాయు వేగంచే ఉవ్వెత్తుగా లేచి నురుగులతో కూడి ఘోషించినట్టి తరంగ పంక్తి వలె అయోధ్య ఇంతవరకు జనుల కోలాహలములతో కలకలలాడుచుండేటిది. కానీ ఇప్పుడు అది గాలులు ఆగిపోగా ఉధృతి తగ్గి నిశ్శబ్దముగానున్న తరంగ సమూహం వలె శోభావిహీనమై ఉన్నది.
యజ్ఞము ముగిసిన తరువాత యజ్ఞమునకు సంబంధించిన సృక్వాది ఉపకరణములు అన్నియు తొలగింపబడగా సమర్థులైన ఋత్విజులందరూ వెళ్ళిపోగా మంత్రోచ్చారణాది ధ్వనులు ఆగిపోగా నిశ్శబ్దముగా ఉన్న యజ్ఞ వేదిక వలె అయోధ్య మూగపోయి ఉన్నది. ఎదకు వచ్చి వృషభముతో కూడుటకు తహతపడుచున్న ఒక ఆవును ఆ స్థితిలో వృషభము నుండి వేరు చేసి గోశాలలో కట్టివేయగా ఆర్తికి లోనగుటచే నవనవలాడుచున్న గడ్డిని సైతం మేయని ఆ గోవు వలె శ్రీరాముని ఎడబాటునకు గురి అయిన అయోధ్య దుస్సహమైన వేదనతో కుమిలిపోవుచున్నది. బాగా నునుపుదేరి నిగనిగలాడుచుండేడి ఉత్తమ జాతికి చెందిన పద్మరాగాది మణులు తొలగిన క్రొత్త ముత్యాల హారము వలె శ్రీరాముని ఎడబాటునకు దశరథ మహారాజు వియోగమునకు లోనైన అయోధ్య శోభావిహీనమై ఉన్నది. పుణ్యము క్షీణింపగా స్థాన చలనముకు గురి అయి ఆకాశము నుండి జారి తన దివ్యకాంతిని కోల్పోయి భూమిపై పడిన తారవలే అయోధ్య నిస్తేజమై ఒప్పుచుండెను. వసంత ఋతువునందు చిగిర్చి చక్కగా వికసించిన పూల గుత్తులతో కలకలలాడుచు మదించిన గండు తుమ్మెదల జంకారములతో వీనుల విందు గావించుచున్న వనలత వలె ఇంతవరకు అయోధ్య పుష్పవనములతో కనువిందు గావించుచు వీణా వేణు మృదంగాదుల మధుర ధ్వనులతో అందరినీ ఆనందింపచేయుచుండేటిది. కానీ గ్రీష్మ ఋతువునందు వేగముగా వ్యాపించేడి దావాగ్ని మంటలకు కొలదిగా దగ్ధమై వాడిపోయిన వనలత వలె ఇప్పుడు అయోధ్య కైకేయి దుస్వభావములనేడి అగ్ని జ్వాలలకు వసివాడి కళావిహీనమై ఉండెను. ఇప్పుడు అయోధ్యలోని ప్రజలు అందరూ దుఃఖితులై ఉన్నందున అందలి రాజవీధులయందు జన సంచారమే లేక అది బోసిపోయి ఉండెను. మరియు దాదాపు వ్యాపారుల అంగళ్ళు అన్నియూ మూసి వేయబడి ఉండుటచే ఆ నగరము నిశ్శబ్దంగా ఉండెను. అందువలన మేఘములు చంద్రుని నక్షత్రములను కప్పివేయుగా తేజోరహితమై ఉన్న ఆకాశము వలె అయోధ్య వెలవెలబోవుచుండెను. పానీయశాలయందు చక్కని పానపాత్రలు అన్నియూ మధుర రసములు లేనివై ముక్కలు ముక్కలై చెల్లాచెదురుగా పడియుండును. మితిమీరి మధుపానము చేసియున్న వారందరూ అచటి నేలపై విచ్చలవిడిగా పడియుందురు. ఆ విధముగా పానిశాలయంతయు రోతగొల్పుచుండును. ఇండ్ల ముంగిళ్ళయందు వీధులలోను ఎవ్వరును శుభ్రపరిచేడు వారు లేక అవి చెత్త చెదారములతో నిండియుండుటచే అయోధ్య పానీయ భూమి వలె అసహ్యముగా ఉన్నది. దెబ్బతిన్న అరుగులతో, పగిలిపోయిన పాత్రలతో, కృంగిపోయిన భూమితో, త్రాగుటకు నీరు లేని కుండలతో ఒప్పుచు స్తంభములు దెబ్బతినుటచే కొంతవరకు శిథిలమైన చలివేంద్రము వలె అయోధ్య కడు దుస్థితికి లోనై ఉన్నది. అనువుగా పొడవై దృఢముగా ఉండి వింటి రెండు కొనల వరకు వ్యాపించియుండి బలమైన త్రాళ్ళు కలిగి యోధుల బాణములు వేగముగా వచ్చి తగులుటచే ముక్కలై ధనస్సు నుండి జారి భూమిపై పడిన అల్లె త్రాడు వలె కైకేయి వరముల దాటికి అయోధ్య చిన్నాభిన్నమై ఒప్పుచుండెను. యుద్ధ వీరుడైన ఒక యోధుడు ఒక ఆడు గుర్రమును అధిరోహింపగా శత్రు సైన్యము దానిని వేగముగా కొట్టుటచే అది యుద్ధభూమిలో నేల కొరిగి దురవస్థకు లోనగును. అట్టి దుస్థితిలోనున్న ఆడు గుర్రము వలె అయోధ్య మిగులు దీనస్థితికి లోనైనది. దిగుడు బావిలోని నీరు ఎండిపోవుటచే అందలి పెద్ద పెద్ద మత్స్యములు తాబేళ్లు బయటపడును, దాని దరులు బీటలు వారును, అందలి కలువలు ఎండి నశించును. అయోధ్య నగరి స్థితి అట్టి దిగుడు బావి వలె దురవస్థకు గురి అయి ఉండెను. మంచి గంధములు మొదలగు మైపూతలు లేక ఆభరణములను ధరింపక దుఃఖితుడై కృషించియున్న పురుషుని యొక్క శరీరము వలె అయోధ్య దీనావస్థకు లోనై ఉండెను. వర్షాకాలమునందు దట్టమైన నల్లని మేఘములు సూర్యమండలమును పూర్తిగా కప్పివేయగా నిస్తేజమై ఉన్న సూర్యకాంతి వలె అయోధ్య వెలవెలబోవుచుండెను. దశరథుని కుమారుడు సకల శుభ లక్షణ సంపన్నుడైన భరతుడు రథమునందు కూర్చొని ఉండి ఆ మహారథమును నడుపుచున్న సారథితో ఇట్లు అనెను. ఇదివరలో అయోధ్యాయందు వీణ వేణు మృదంగ తాళముల యొక్క మధుర ధ్వనులు ఎల్లప్పుడూ నగరమంతటూ వినబడుచుండేవి. నేడు అవి వినిపించుటలేదేమి? నేడు అయోధ్య నగరంలో వీచుచున్న వాయువులలో జనులను పరవశింపజేసేడి వట్టి వేళ్ల యొక్క కస్తూరి యొక్క వాసనలు, పూలమాలల పరిమళములు, చందనము, అగరు మొదలగు వాటి సుగంధములు ప్రసరించుట లేదేమి? శ్రీరాముడు వనవాసమునకు వెళ్ళిన పిమ్మట శ్రేష్టములగు పల్లకీలను మోయువారి ఘోషలు, చెవులకింపైన గుర్రముల సకిలింపులు, మదపుటేనుగుల గీంకారములు, మహారథ చక్రముల సవ్వడులు అయోధ్యలో నేడు వినబడుట లేదేమి? శ్రీరాముడు వనములకు వెళ్ళిన పిదప యువతీ యువకులు కడుదుఃఖితులై చందనములను అగరు గంధములను అలదుటలేదు, గుమగుమలాడు క్రొత్త కొత్త పూలమాలలను ధరించుటలేదు. శ్రీరాముని ఎడబాటునకు కుమిలిపోవుచున్న పుర ప్రజలు వ్యాహాలికై బయటికి వెళ్ళుట లేదు సరికదా, వారు పూలమాలను సైతం ధరించుటయే లేదు. పురమునందు ఏ విధములైన ఉత్సవములు జరుగుటే లేదు. అయోధ్యాపురి శోభా వైభవములన్నీ మా అన్నయ్యకు శ్రీరామునితో కూడి వనములకు వెళ్ళిపోయినవి. ఇది ముమ్మాటికి నిజము. అందువలన నేడు అయోధ్య జడివానలు కురియునప్పటి శుక్లపక్షపు రాత్రి వెన్నెల రాత్రి వలె శోభిల్లుట లేదు. మా అన్నయ్యకు శ్రీరామచంద్రుడు వనవాస దీక్షను ముగించుకొని ఇచ్చటికి విచ్చేయుట మహోత్సవము వలె మాకు అందరికీ సంతోషదాయకము. గ్రీష్మ ఋతువునందు మేఘము వలె ఆ ప్రభువు యొక్క ఆగమనము అయోధ్యా పౌరులందరి హృదయములలోనూ ఆనంద ఉత్సాహములను నింపుట ఎప్పుడో కదా. చక్కని వేషభూషణములు దాల్చిన యువకులు జనులు నిటారుగా నిలబడి భుజములను ఎగురవేయుచు అయోధ్యాయందలి రాజవీధులలో సంచరించుటలేదు. అందువల్ల నేడు ఈ వీధులు అన్నీ వెలవెలబోవుచున్నవి. భరతుడు ఇట్లు పలు విధములుగా పలుకుచు రాజభవనమున ప్రవేశించెను.
దశరథ మహారాజు లేని ఆ ప్రాసాదము సింహము లేని గుహవలె ఒప్పుచుండెను. ఆ అంతఃపురము జనసంచారము లేకపోవుటచే బోసిపోయి ఉండెను. అప్పుడది సూర్యరశ్మి లేక దేవతలచే విడవబడిన దుర్దినము వలె శోభావిహీనమై ఉండెను. అంతటా బుద్ధిమంతుడైన ఆ భరతుడు ఆ అంతఃపురమును అంతడు కలయజూచి కడుదుఃఖితుడై కన్నీరు కార్చెను. తర్వాతి భాగంలో భరతుడు తల్లులకు నమస్కరించి నంది గ్రామమునకు చేరుట, పాదుకలకు పట్టాభిషేకమనర్చుట చాలా అద్భుతమైన దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.